అందరికీ నమస్కారం అండి. చూడండి ఫ్రెండ్స్, మా తోట దగ్గరికి వచ్చానండి నేను ఇవాళ. ఎవరో ఇక్కడ ఉక్స్ వేసారండి ఈ పక్షి పాపం చూడండి, కాలికి అంతా గాయమైంది, రక్తం అంతా ఎలా కారుతుందో చూడండి ఫ్రెండ్స్. నేను సేవ్ చేశానండి ఈ పక్షిని. ఈ వైర్ అంతా చూడండి ఎలా అంతా రక్తం ఎలా వస్తుందో ఫ్రెండ్స్, రక్తం ఎలా కారుతుందో ఈ పక్షి పాపం. ఇక్కడేనండి ఈ వైర్ చూపిస్తాను నేను చూడండి. ఇప్పుడు అక్కడ అక్కడంతా వచ్చేసి గడ్డి తీసి వేశారండి, ఉక్సులు వేశారు. ఇప్పుడు ఆ ఉక్సు చూపిస్తాను. ఈ పక్షిని ఇప్పుడు వదులుతాను నేను, దీన్ని సేవ్ చేశాను. చిన్నడా వదులుతున్నా వదులుతున్నా, ఓ పాపం ఇది బతుకుతుందండి, ఇంకా సేవ్ అవుతుంది దాని లైఫ్. చూడండి ఎలా ఉక్సులు వేసారండి. ఈ నాయలు దొంగ నాయలు అండి, మా పొలాల దగ్గర ఎవరు లేకపోవడంతో ఉక్సులు వేసి పెట్టున్నారు. చూడండి ఎలా వేశారు. ఆ ప్రాణాన్ని కాపాడానండి, ఆ పక్షి ప్రాణాన్ని నేను. చూడండి రక్తం అయితే చాలా కారుతుందండి. ఇలా చేయకండి దయచేసి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇదేనండి ఆ ఉక్స్ అంతా నేను తీసేసానండి. చూడండి ఇక్కడ తొలగించడం అండి, పారేస్తాను దీన్ని. ఈ నాయలు చూడండి ఎలా ప్రాణాలను. ఫ్రెండ్స్ ఎవరన్నా ఈ పొలాల దగ్గర ఇలా ఉచ్చులేస్తే మాత్రం తనండి ఫ్రెండ్స్. ఎవడైనా మా పొలం దగ్గర మేము లేకపోవడంతో ఇలా వేశారండి. ఈసారి కనపడ్డారంటే తంటానండి వాళ్ళని, ఎవడో కానీ వాళ్ళని అసలు రానియకూడదండి ఇలాంటి వాళ్ళను, పక్షులను. ఆ పక్షుల వల్లే మనం ప్రకృతి చాలా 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 మనకు వర్షాలు రావడము, ఇక్కడ నుంచి అక్కడికి విత్తనాలు ట్రాన్స్ఫర్ చేసి అవి చాలా వరకు మొక్కలు మొలుస్తూ ఉంటాయండి. మనకు అవి అడవులు కూడా అభివృద్ధి చెందుతూ ఉంటాయండి. ఈ కాయలు తిని అక్కడ వేస్తూ ఉంటాయి కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నాయలకు మనసు లేదో. మీరు ఇలా ఎక్కడైనా ఎవరన్నా కనిపిస్తే మాత్రం చూడండి అసలు రానివ్వద్దండి పొలాల దగ్గరికి. నేనైతే కనిపిస్తామని రానియను, మీరు కూడా రానియద్దని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ పక్షి ప్రాణాన్ని అయితే నేను కాపాడానండి. నాకు చాలా సంతోషంగా ఉందండి ఆ పక్షి ప్రాణాన్ని కాపాడినందుకు. ఆ సంతోషం చెప్పలేనివండి, డబ్బులు పెట్టినా కొనలేమండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా సేవ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక్కడ బాట్లో వాటర్ నిల్చుకోండి చూడండి ఫ్రెండ్స్, గుంత పడడంతో. అందువల్ల ఇవి అవి ఆ నీళ్ళ పక్కల ఆ నీళ్ళు ఉండడంతో పురుగులు ఉంటాయని చెప్పేసి తినేదానికి వచ్చిందండి ఆ పక్షి. అందుచేత అది అక్కడ వాళ్ళు వలలు వేయడం, దానికి ఆ ఉక్సులు వేయడం, ఆ ఉక్సు వేయడంతో అది అక్కడ ఆ ఉక్సులలో ఇరుక్కొని అక్కడ ఉండిపోయిందండి. ఇది సమయానికి నేను రావడంతో దాని ప్రాణాన్ని కాపాడాను ఫ్రెండ్స్. చూడండి అక్కడ మధ్యలో ఉండిందండి ఇది బురద అండి. చూడండి ఇటుపక్క కూడా అండి నీళ్ళు బాటలు ఏమైపోయాయంటే తగ్గైపోయింది. అటుపక్క ఇటుపక్క పొలంలో ఇవి పోకపోవడంతో నీళ్ళు అవన్నీ వచ్చి ఇక్కడ పడడంతో నీళ్ళు నిలిచిపోయాయి చూడండి ఫ్రెండ్స్.